ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ ఇక్కడ వీడే సార్ కత్తి వీడా వీడి స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్ లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు సార్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు సార్ ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి పెట్టింది లో పెట్టింది గో అలగా అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ నా మేనళ్లు రక్తాలు చాలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీని కొట్టమన్నారు చెప్పనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టు ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు తీస్తాం చెప్పరా చెప్పు ఉండేదో సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ ఏంటి పదేంటి ఒకటి ఎక్కడికెళ్తున్నావు ఊరికే సాడ్ గా లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రి అంతా నిద్ర పట్టలేదు నిన్న కాలేజ్ లో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలన్నా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ సిగరెట్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత వా గుడ్ చూసి కత్తి పరిణిత ఎవరు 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 ఏము సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదు లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఎప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా చెప్తాను సారీ నువ్వు అలా అంటే గానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగిన ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలనుంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే సారీ నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో అప్పమని చెప్పు దిగు వెళ్ళిపోతాను మళ్ళీ రేపు చేసుకుంటావా నీకు విషయం చెప్తాను సరే అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను విషయాన్ని చెప్పాలని ట్రై చేస్తున్నావా కుమతి చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యవు నాకు తెలుసు ఎందుకంటే యు ఆర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా కుమతి చేస్తున్నావా ఏంటి నాకు తెలుసు ఎందుకంటే ఎ బాయ్ నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్

ఐ లవ్ యూ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్ను లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళు బయటికి వెళ్ళని చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎవరైనా చూస్తే అయితే నా లోపల హ వెళ్ళిపోతావు కదా అంటే వెళ్ళిపోమని కాదు నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకచ్చా తొందరగా చెప్పు మోయ్ తుమాకు బావు అసామీస్ మశ్మీరి తు మగే మోగా చో కంకణి మా తోకే అహ్యా మణిపూరి హే ప్రేమ గు రాజస్థానీ ము తుమ్ కోరియా మన ప్యారజాబీ మూపజ ప్రేమ కో తరాఠీ న్యా నిన్ను స్నేహికు మలయాళం నాలు నిన్న ప్రీతిస్తూనే కన్నడా నన్ను నే కా మ్యారా ఉదూ ము తుమ్ ప్యారా హిందీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అమితో మాకే బాలోభాషి

పోలీసులకి టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ డబ్బులు ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది నేను అనుకుంటావా గవర్నమెంట్ నేను తలుచుకుంటే ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకెందుకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మీద పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన ఉంది నువ్వు మా కాలేజ్ వచ్చి గొడవ చేసావు నేను మీ ఇంటి కోసం గొడవ చేశావు ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది బండలి వదిలేస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావలసిన కూతురుంది